Hi, hello, welcome to our channel. So ఈరోజు కరెంట్ అఫైర్స్ గమనించినట్లయితే మనకి గురుకులాల్లో ఆ టీచర్ పోస్టులకు మళ్ళీ పరీక్ష. లాస్ట్ టైం ఎగ్జామ్ ఆగస్టులో జరిగిన ఎగ్జామ్స్లో మనకి వీళ్ళు ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. సో దానికి అనుకూలంగా అభ్యర్థులు కోర్టును అభ్యర్థిస్తే మరి కోర్టు ఏం చేసిందంటే తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో నిర్వహించాలని చెప్పేసి మళ్ళీ పరీక్ష పెట్టాలని చెప్పేసి నా తీర్పు ఇవ్వడం జరిగింది. భారత్లో బ్రిటిష్ నూతన హై కమిషనర్గా లిండీ కామెరన్. భారత్లో బ్రిటిష్ నూతన హై కమిషనర్గా లిండీ కామెరన్. భారత్లో బ్రిటిష్ నూతన హై కమిషనర్ లిండీ కామెరన్ గురువారం నియమితులయ్యారు. ఈ నెలలోనే ఆమె బాధ్యతలు చేపట్టున్నారు. లిండీ ఇటీవల వరకు బ్రిటన్ జాతీయ సైబర్ సెక్యూరిటీ సెంటర్ చీఫ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసారు. భారత్లో బ్రిటన్ హై కమిషనర్గా నియమితులైన తొలి మహిళ ఈమె కావడం. సో బ్రిటిష్ నూతన హై కమిషనర్గా మరి లిండీ కామెరన్ ఈమె తొలి మహిళ ఈ హై కమిషనర్గా నియామకం జరగడం జరిగిందనమాట. నాసా రాకెట్ల మిషన్కు భారత సంతతి శాస్త్రవేత్త నేతృత్వం. ఇటీవల సూర్యగ్రహణం సందర్భంగా అమెరికా అంతరిక్ష సంస్థ నాసా 3 పరిశోధక రాకెట్లను విజయవంతంగా ప్రయోగించింది. సూర్యగ్రహణం వేళ భూగ్రహంపై సూర్యకాంతి మసకబారినప్పుడు ఎగువ వాతావరణం ఎలా ప్రభావితమవుతుందో అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగం చేపట్టింది. ఈ మిషన్కు సారథ్యం వహించింది భారత సంతతి శాస్త్రవేత్త కావడం విశేషం. ఆయనే ఆరోహ్ బడ్జత్వ. నాసా ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. ఫ్లోరిడాలోని ఎంబ్రీ రీడిల్ ఏరోనాటికల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ ఫిజిక్స్ విభాగంలో ప్రొఫెసర్ ఆరోహ్ ఈ మిషన్కు నేతృత్వం వహించారు. ఆయన అదే యూనివర్సిటీలోని స్పేస్ అట్మాస్ఫియరిక్ ఇన్స్ట్రుమెంటేషన్ ల్యాబ్ డైరెక్టర్గా ఉన్నారు అని నాసా తెలిపింది. వర్జీనియాలోని వాలోప్స్ ప్రయోగ కేంద్రం నుంచి atmospheric perturbation around eclipse path పరిశోధక రాకెట్ను ప్రయోగించారు. గ్రహణానికి 45 నిమిషాల ముందు, గ్రహణం సమయంలో, ఆ తర్వాత 45 నిమిషాలకు వీటిని ప్రయోగించారు. ఆ సమయంలో ఉపగ్రహ కమ్యూనికేషన్కు కీలకమైన అయనోస్పియర్లోని మార్పులను ఈ రాకెట్లోని పరికరాలు నమోదు చేశాయి. ఆరోహ్ తండ్రి అశోక్ కుమార్ కెమికల్ ఇంజనీరు, తల్లి రాజేశ్వరి గృహిణి. ముంబై, హైదరాబాద్, జైపూర్, పిలానీ, సోలాపూర్ తదితర ప్రాంతాల్లో ఆయన విద్యాభ్యాసం సాగింది. 2001లో అమెరికాకు వెళ్ళిన ఆయన అక్కడే మాస్టర్స్ పూర్తి చేశారు. స్పేస్ క్రాఫ్ట్ ఇన్స్ట్రుమెంటేషన్లో PhD పొందారు. కాబట్టి నాసా రాకెట్ల మిషన్కు భారత సంతతి శాస్త్రవేత్త అయిన మరి ఆయన ఆరోహ్ బడ్జత్వ ఈయన సారథ్యం వహించడం జరిగింది. ఇటీవల ఈ మధ్య కాలంలో సూర్యగ్రహణం సందర్భంగా అమెరికా అంతరిక్ష సంస్థ అయిన నాసా ఏం చేసిందంటే 3 పరిశోధక రాకెట్లను ప్రయోగించడం జరిగింది. సో సూర్యగ్రహణం వేళ భూగ్రహంపై సూర్యకాంతి మసకబారినప్పుడు ఎగువ వాతావరణం ఎలా ప్రభావితమవుతుందో అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగాన్ని చేపట్టడం జరిగిందనే విషయాన్ని మనకి గుర్తుపెట్టుకోవాలి. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా అడగడం జరుగుతుంది. సో భారత సంతతి శాస్త్రవేత్త ఎవరు అని చెప్పేసి అడుగుతాడు.
ఇక్కడ ఆయుధ తయారీతో ఆర్థిక నిర్భరత, ఆయుధ తయారీతో మనకి ఆర్థిక నిర్భరతనిచ్చాడు. ప్రపంచంలో ఏ దేశానికి లేని వైవిధ్యమైన భౌగోళిక పరిస్థితి భారత్ది. ఒక పక్క చైనా, మరో పక్క పాకిస్తాన్ సరిహద్దు దేశాలుగా ఉన్నాయని, మరి మూడు దేశాలు అనుపాఠం కలిగినవి. ఈ మూడు దేశాలు కూడా అనుపాఠము, అనుబాంబులు కలిగినవి, అవునా, అణు టెక్నాలజీ కలిగినవి అన్న ఈ దేశాలు, మూడు దేశాలు కూడా. కాబట్టి ఇక్కడ చైనా ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదుగుతుంటే మతమౌఢ్యంతో పాక్ దిగజారుతుందని, ఈ రెండు దేశాల పరస్పర మైత్రి భారత్లో ఉగ్రవాద ఘటనలకు కారణమవుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకుని దేశాన్ని శత్రు దుర్భేద్యంగా మార్చేందుకు కేంద్రం ప్రయత్నం చేస్తుంది. శక్తివంతమైన ఆయుధాలను సమకూరుస్తుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత సుదీర్ఘకాలం పాటు రక్షణ రంగంలో దేశీయ తయారీ ప్రైవేటు భాగస్వామ్యాన్ని పెద్దగా ప్రోత్సహించలేదు. అందుకని ఏటా ఆయుధ దిగుమతులు పెరుగుతున్నాయని స్వీడన్కు చెందిన సిప్రీ లెక్కల ప్రకారం, స్వీడన్కు చెందిన సంస్థ ఏదైతే ఉందో సిప్రీ, ఈ సిప్రీ ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రపంచంలోనూ అత్యధికంగా ఎగుమతి దిగుమతి చేసుకుంటున్న ఆయుధాలు దిగుమతి చేసుకుంటున్న దేశాలు ఏంటిదని చెప్పేసి నివేదిక ఇస్తుంది అనమాట. సో ఈ సిప్రీ రిపోర్ట్ ఏం చెప్తుందంటే, స్వీడన్కు చెందిన సిప్రీ లెక్కల ప్రకారం 2019-2023 మధ్య కాలంలో ప్రపంచంలోనే అత్యధికంగా ఆయుధాలను దిగుమతి చేసుకునే తొలి 10 దేశాల్లో భారత్ అగ్రస్థానంలో నిలిచిందని, భారత్లో తయారీ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద దేశీయ రక్షణ ఉత్పత్తుల సంస్థలు ముమ్మరంగా తయారీ కార్యకలాపాలను చేపడుతున్నాయని, కాబట్టి భవిష్యత్తులో ఆయుధ దిగుమతులు తగ్గుముఖం పట్టి విదేశ మారక ద్రవ్యం ఆదా అవుతుందని రష్యా ఉక్రెయిన్ యుద్ధం, గాజాపై ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో సిప్రీ నివేదిక వెలువడింది. ఆయుధ దిగుమతుల్లో ఇండియా తర్వాతి స్థానాలను సౌదీ అరేబియా, ఖతార్లు ఆక్రమించాయి. ప్రపంచంలోనే అత్యధికంగా ఆయుధ దిగుమతి దేశాల్లో మనకి మూడు దేశాలు మొదటి స్థానంలో నిలిచినాయంటే అది భారత్, భారత్ తర్వాత మరి సౌదీ అరేబియా తర్వాత ఖతార్లు 2, 3 స్థానాల్లో నిలిచిన విషయం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా మనకి ఎగ్జామినేషన్లో ఏమంటాడంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈజీగా సింపుల్గా సిప్రీ నివేదిక ప్రకారము 2019 మరియు 23 మధ్య కాలంలో ప్రపంచంలో అత్యధికంగా ఆయుధాలను దిగుమతి చేసుకుంటున్న దేశాలు ఏందనే వరుస క్రమంలో అమర్చండి అని అంటాడు, లేదా ఏ దేశాలని అడగడానికి అవకాశం ఉంటుంది అనే విషయం మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గణాంకాల్లోనే ప్రగతి అని చెప్పేసి ఇక్కడ ఇంకొక వార్త చూస్తున్నాం మనం. ఇంటి ఖర్చులకు పోను రెక్కలు మొలుచుకొస్తుంటే మధ్యతరగతి ప్రజానికం జీవన ప్రమాణాలు అంతకంతకు కుంగిపోతున్నాయి. మధ్యతరగతి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు దిగజారుతున్నాయని చెప్పేసి అదుపు చేయలేని అత్యవసర వ్యయానికి, అంటే మనకి ఎర్నింగ్ తక్కువ ఉంది, వేతనాలు తక్కువ ఉన్నాయి, కానీ వ్యయం మాత్రం వినియోగం మాత్రం ఎక్కువ ఉందని చెప్పేసి ఇందులో ఆర్టికల్ ఇవ్వడం జరిగింది.
సో అత్యవసర వ్యయానికి ఎంత గింజుకున్న పెరిగిన రాబడికి ఎక్కడ పొంతన కుదరక అభాగ్య కుటుంబాలను అప్పుల ఊబిలో కూరకపోతున్నాయని ఈ దుస్థితికి అద్దం పడుతూ మోతీలాల్ ఓస్వాల్ సంస్థ అధ్యయనం ప్రకారం దేశంలో కుటుంబ రుణభారం మునుపెన్నడూ పెరిగిన స్థాయికి చేరి హడలెత్తుంది. అంటే కుటుంబ రుణభారం అనేది రాను రాను పెరిగిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం భారత స్థూల దేశీయోత్పత్తిలో అంటే జీడిపి, భారత జీడిపిలో సుమారు 294 లక్షల కోట్లు ఇంటింటి అప్పుల పద్దు మొత్తం జీడిపిలో 40%కి ఎగబాకిందన్న అంచనా తీవ్రంగా ఆందోళన పరుస్తుంది. అదే సమయంలో దేశీయంగా నికర ఆర్థిక పొదుపు జీడిపిలో 5%కి పడిపోయింది. చూడండి, ప్రస్తుత భారత జీడిపిలో సుమారు 294 లక్షల కోట్లు ఇంటింటి అప్పుల పద్దు మొత్తం జీడిపిలో 40%కి పెరిగిందంట. మరి అదేవిధంగా దేశీయంగా నికర ఆర్థిక పొదుపు అంటే ఒక కుటుంబ ఆర్థిక పొదుపు ఏదైతుందో ఈ పొదుపు కూడా ఆటోమేటిక్గా జీడిపిలో 5%కి పడిపోయింది. ఇది ఇంతకుముందు 19%, 20% ఆ విధంగా ఉండేదన్నమాట. ఓకేనా? సో ఇది 4.5 దశాబ్దాల వ్యవధిలో అత్యంత కనిష్టం అంటున్నారు. సో 2011-12 నాటికి గ్రామీణ ప్రాంతాలలో 1430 రూపాయలుగా నమోదైన గృహ వినియోగ వ్యయం 2022-23 నాటికి 3773కు పెరిగింది. చూడండి ఎంత వ్యత్యాసం ఉందో, అంటే 2.5 రెట్ల కన్నా ఎక్కువ. అదే పట్టణ ప్రాంతాల్లో ఆ ఖర్చు 2630 నుంచి 6459కి ఎగబాకింది. సో అందుకు తగ్గట్టుగా రాబడి రాకపోవడం మధ్యతరగతిని రుణబాధల సుడిగుండం నెట్టేసిందని 12 రాష్ట్రాల్లోని అత్యధిక కుటుంబాలు, 12 రాష్ట్రాల్లో కూడా అత్యధికంగా కుటుంబాలకు తలదాచుకోవడానికి సొంత గూడు లేదని చెప్పేసి నీతి ఆయోగ్ వెల్లడించింది. చూడండి, మరి ఈ విధంగా అంటే వ్యయభారం ఎక్కువ అవుతుంది కానీ వేతనాల రాబడి మాత్రం అంతగా, జీతాలు మాత్రం పెరగడం లేదని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరిగింది. సైబర్ ఠాణాలు కేసుల షురు, ఇక్కడ ఎస్హెచ్ఓలుగా ఏసీపీలకు బాధ్యతలు, 1930కు కృత్రిమ మీద దన్ను. ఇక్కడ ఇచ్చింది ఏంటంటే రోజు రోజుకు పెరిగిపోతున్న సైబర్ నేరాల నియంత్రణ కోసం జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన ఫిర్యాదు నెంబర్ ఏదైతే ఉందో ఈ ఫిర్యాదు నెంబరు 1930కు 1930 Telangana cyber security bureau అధికారులు కృత్రిమ మేధను జోడించనున్నారు. వేల సంఖ్యలో వస్తున్న ఫిర్యాదుల వల్ల ఈ నెంబర్ ఎప్పుడూ ఎంగేజ్లోనే ఉంటుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అధికారులు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించారని, ఫిర్యాదు చేసిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పేలా కృత్రిమ మేధను ఉపయోగించాలని అధికారులు యోచిస్తున్నారు. సో అడ్డగోలుగా పెరుగుతున్న సైబర్ నేరాలను నియంత్రించేందుకు తీసుకుంటున్న చర్యల్లో భాగంగా జాతీయ స్థాయిలో ఉన్న హోంమంత్రిత్వ శాఖ ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ను ఏర్పాటు చేసిన సంగతి తెలిసింది. సో బాధితులు ఫిర్యాదు చేసేందుకు దీని ఆధ్వర్యంలో ప్రత్యేకంగా 1930 నెంబర్ పనిచేస్తుందని, సైబర్ నేరాల బారిన పడ్డ ఎవరైనా ఈ నెంబర్కు ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసుకుంటారనమాట.
సో మరి ఆ సైబర్ నేరాలకు సంబంధించిన అంశాలు ఏవైతున్నాయో వీటిని ఫిర్యాదు చేయడం కోసం 1930 అనే ఒక నెంబర్ని తీసుకోవడం జరిగింది. సో దీనికి కృత్రిమ మేధని అనుసరించి టెక్నాలజీని యూజ్ చేసి ఎవరు ఫోన్ చేసినా కానీ ఆ ఫిర్యాదును తీసుకునే విధంగా డెవలప్ చేస్తున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, నెక్స్ట్ ఉష్ణోగ్రతల్లో వైరుధ్యాలు, పెరుగుతున్న పక్షవాత మరణాలు. ఇక్కడ చూడండి, వాతావరణ మార్పులతో ఉష్ణోగ్రతల్లో వస్తున్న వైరుధ్యాల వల్ల ప్రపంచవ్యాప్తంగా పక్షవాత బాధితులు ఎక్కువగా చనిపోతున్నారని చైనా శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. ఓకేనా? 3 దశాబ్దాల అంతర్జాతీయ డేటాపై తాజాగా జరిగిన విశ్లేషణలు ఈ మేరకు వెల్లడైందని, ఉష్ణోగ్రతలో నాటకీయ స్థాయిలో చోటు చేసుకున్న మార్పులు మానవ ఆరోగ్యంపై పెను ప్రభావాన్ని చూపుతున్నాయని పరిశోధనకు నాయకత్వం వహించిన క్వాన్ చాంగ్ తెలపడం జరిగింది. అవి ఆమోదయోగ్య స్థాయికి మించి పెరిగిన తగ్గిన పక్షవాత బాధితులకు ఇబ్బందేనని చెప్పడం జరిగింది. ఓకేనా? సో 2019లో భరింపశక్యం కాని ఉష్ణోగ్రతలో 5.2 లక్షల మంది పక్షవాత బాధితులు మరణించారని, వీరిలో 4.7 లక్షల మంది ఉష్ణోగ్రతలు పడిపోవడం వల్లే బలయ్యారని, 1930 1990తో పోలిస్తే అధిక ఉష్ణోగ్రతల వల్ల సంభవించిన పక్షవాత మరణాలు పెరిగాయని, అధిక ఉష్ణోగ్రతలతో పక్షవాత బాధితులు పడుతున్న భారం బాగా పెరుగుతుందని, సో 2019లో భారత్లో భరింపశక్యంగాని ఉష్ణోగ్రతల వల్ల 33,000 మంది చనిపోయారని, అందులో 55% మరణాలకు తీవ్ర వేడే కారణమని, ఉష్ణోగ్రతలు పడిపోవడం వల్ల 45% మంది మృత్యువాత పడ్డారని, జనాభాలో వృద్ధుల సంఖ్య పెరగడం కూడా ఈ తరహా మరణాలు అధికం కావడం కారణమవుతుందని. సో చూడండి, మరి ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కొద్దీ మరి పక్షవాత మరణాలు పెరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ చైనా శాస్త్రవేత్తలు గుర్తించారని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరిగింది. సామాజిక మాధ్యమాల దుర్వినియోగం చూడండి, దీంట్లో భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో కోర్టు పరిధిలోని అంశాలను వక్రీకరిస్తున్నారని, ఇది తీవ్ర ఆందోళన కలిగించే అంశమని సుప్రీంకోర్టు వ్యాఖ్య. కోర్టు పరిధిలోని కేసులపై సామాజిక మాధ్యమ వేదికలో తప్పుడు వ్యాఖ్యానాలు చేయడంపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఓకే, సో ఇక్కడ ఇలా చేయడం న్యాయస్థానంలో అధికారాన్ని తగ్గించడమేనని పేర్కొంది. రిజర్వ్లో ఉంచిన తీర్పుపై ఫేస్బుక్లో వ్యాఖ్యలు చేసిన అస్సాం ఎమ్మెల్యే కరీముద్దీన్ బర్బుయాపై కోర్టు ధిక్కార చర్యలు చేపడుతూ జస్టిస్ అనిరుద్ బోస్, జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో సామాజిక మాధ్యమాలను దుర్వినియోగం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేయడమైంది. మనకున్న భావ ప్రకటన హక్కు స్వేచ్ఛ ఏదైతుందో ఫండమెంటల్ రైట్స్ అండి. సో దాన్ని ఆధారంగా చేసుకుని మరి కోర్టు పరిధిలో ఉన్న అంశాలను కూడా వక్రీకరిస్తున్నారని చెప్పేసి సామాజిక మాధ్యమాల ఆధారంగా వాటిని వక్రీకరిస్తున్నారని చెప్పేసి దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా న్యాయస్థానం యొక్క గౌరవం తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రజల్లో ప్రజాస్వామ్య దేశంలో న్యాయస్థానం యొక్క గౌరవం పలచబడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మరి ఈ విధంగా కోర్టు ధిక్కార కేసును ఈయన ఎవరు అంటే రిజర్వ్లో ఉంచిన తీర్పు పైన ఫేస్బుక్లో వ్యాఖ్యలు చేసిన అస్సాం ఎమ్మెల్యే అయిన కరీముద్దీన్ బర్బుయాపై కోర్టు ధిక్కార చర్యలు చేపడుతూ జస్టిస్ అనిరుద్ బోస్, జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం వీళ్ళు భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో మరి ఈ విధంగా సామాజిక మాధ్యమాల ద్వారా ఈ కోర్టు యొక్క అధికారాలను దుర్వినియోగం చేస్తారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను సమాచార చట్టం కింద వెల్లడించలేమని చెప్పేసి ఎస్బీఐ ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇది మనకి న్యూస్లో వస్తున్న వార్తలు ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్ల గురించి, ఎలక్ట్రల్ బాండ్లు దాచాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, తీర్పు ఇవ్వడం జరిగింది. సో మరి ఆర్టీఐ కింద, RTI right to information act 2005 ప్రకారం మరి ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను ఖచ్చితంగా వెల్లడించాలని చెప్పేసి ఇక్కడ ఎవరో మరి సమాచార హక్కు చట్టం కింద ఇస్తే దానికి ఎస్బీఐ ఏమంటుందంటే సమాచార హక్కు చట్టం కింద మాత్రం ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను వెల్లడించలేమని ఎస్బీఐ అంటుంది. సో ఇక్కడ కమిషన్కు ఇప్పటికే సమర్పించిన, ఎలక్షన్ కమిషన్కు ఇప్పటికే సమర్పించిన ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను సమాచార హక్కు చట్టం కింద వెల్లడించలేమని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా తిరస్కరించింది. అది వ్యక్తిగత సమాచారం కావడం, నమ్మకస్తుని హోదా పరిధిలోకి రావడమే అందుకు కారణమని తెలిపింది. ఈసీకి అందజేసిన తరహాలో ఎన్నికల బాండ్ల వివరాలను డిజిటల్ రూపంలో అందించాలంటూ కమాండర్ విశ్రాంత లోకేష్ బాత్రా గత నెల 13న ఎస్బీఐకి సమాచార హక్కు చట్ట దరఖాస్తు అందజేయడం జరిగింది. అయితే ఆ వివరాలు ఇచ్చేందుకు బ్యాంకు నిరాకరించడం జరిగింది. ఓకేనా, నిరాకరించడం జరిగింది. సో సమాచార హక్కు చట్టంలోని దరఖాస్తుదారుడు కోరిన సమాచార హక్కు చట్టంలోని మినహాయింపులు ఉన్న section 8 clause 1 clause E, section 8 clause 1 clause J పరిధిలోకి వస్తుందని ఎస్బీఐ డిప్యూటీ జనరల్ మేనేజర్ ఆ సంస్థ కేంద్ర ప్రజా సమాచార అధికారి తెలపడం జరిగింది. ఇప్పటికే ఎన్నికల సంఘం వెబ్సైట్లో అందుబాటులో ఉన్న ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను ఇచ్చేందుకు ఎస్బీఐ నిరాకరించడం విచిత్రంగా ఉందని చెప్పేసి మరి పేర్కొనడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళు లాస్ట్ టైం సుప్రీంకోర్టుకి సమర్పించిన ఎలక్ట్రల్ బాండ్ల వివరాలు ఏవైతున్నాయో అవి ఆల్రెడీ సుప్రీంకోర్టు వెబ్సైట్లో ఉన్నాయని, మరి ఇప్పుడు సమాచార హక్కు చట్టం కింద ఇవ్వడం వల్ల అభ్యంతరం ఏందని చెప్పేసి దరఖాస్తుదారుడు ఈ విధంగా కోరడం జరిగింది. సో సమాచార హక్కు చట్టంలోని మినహాయింపులు ఉన్న సెక్షన్ ఏదైతే ఉందో అవి 8 clause 1 clause E, section 8 clause 1 clause J పరిధిలోకి వస్తుందని, సో అది ఒక నమ్మకస్తునికి సంబంధించిన విషయం అని చెప్పేసి సో వీటిని సమాచార హక్కు చట్టం కింద వెల్లడించడం లేమని చెప్పేసి ఎస్బీఐ ఇవ్వడం జరిగింది. ఈపీఎఫ్ఓ గరిష్ట వేతనం మరి పరిమితి 21,000 పెంచే యోచనలో కేంద్రం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ఏదైతే ఉందో దాని కింద ఉన్న ఉద్యోగుల గరిష్ట వేతన పరిమితిని పెంచాలని కేంద్రం యోచిస్తుందని, ప్రస్తుతం ఇది 15,000గా ఉండగా కనీసం మొత్తాన్ని 21,000కి పెంచాలని చెప్పేసి భావిస్తుందని, గత కొన్నేళ్ళుగా ఈ పరిమితి పెంచాలని డిమాండ్లు వస్తున్నాయని, సో ఈపీఎఫ్ గరిష్ట వేతన పరిమితి 21,000కి పెంచాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తుంది. ఇజ్రాయెల్కు ఇజ్రాయెల్కు 6,000 మంది పైగా భారత కార్మికులు ప్రత్యేక విమానాల్లో తరలించేందుకు ఏర్పాట్లు. సో గాజా అండ్ హమాస్ యుద్ధం అండ్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధం ఏదైతుందో అక్కడ మరి డెవలప్మెంట్కు, నిర్మాణ రంగానికి అడ్డంకులు ఏర్పడడం వల్ల భారత్ నుంచి 6,000 మంది కార్మికులను ప్రత్యేక విమానాల్లో తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పేసి. ఉద్రిక్తంగా పశ్చిమాసియా, ఏ క్షణమైనా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి, టెహ్రాన్కు విమాన సర్వీసులు నిలిపివేసిన లుఫ్తాన్సా. సో ఇక్కడ ఇది అంశం అండి. స్థిరాస్తి మహిళా దిగ్గజానికి మరణశిక్ష. స్థిరాస్తి మహిళా దిగ్గజానికి మరణశిక్ష. వియత్నాంలో సంచలన తీర్పు. 1,00,000 కోట్ల మోసం కేసుల దోషిగా నిరూపణ. సో ఇక్కడ వియత్నాంలోని స్థిరాస్తి రియల్ ఎస్టేట్ రంగంలో మహిళా దిగ్గజ వ్యాపారవేత్తగా పేరుగాంచిన ట్రూంగ్ my lawn స్థానిక కోర్టు గురువారం మరణశిక్ష విధించింది. Van Thinh Phat real estate సంస్థ చైర్మన్గా ఉన్న ఆమె సుమారు 1,00,000 కోట్ల మేర బ్యాంకును మోసం చేశారన్న కేసులో దోషిగా తేల్చారని చెప్పేసి, అందువల్ల మరి ఈమె దిగ్గజ వ్యాపారవేత్త, మహిళా దిగ్గజ వ్యాపారవేత్త ట్రూంగ్ my లాన్కు ఈమె వియత్నాం అండి, వియత్నాం స్థిరాస్తి రంగం. సో ఈ పేరు గుర్తుపెట్టుకుని ఆమె ఏ దేశానికి చెందిన విషయం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, సో ఆ దేశాల్లో కోరింత దగ్గు కలవరం అంట. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలను కోరింత దగ్గు కలవరపెడుతుందని చైనా, ఫిలిప్పీన్స్, చెక్ రిపబ్లికన్తో పాటు నెదర్లాండ్స్లో కూడా అనేక మరణాలు నమోదవుతున్నాయని చెప్పేసి, ఫిలిప్పీన్స్లో 3 నెలల్లో 54 మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారని, బ్రిటన్, అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ ఇన్ఫెక్షన్ వ్యాప్తి అధికంగా ఉన్నట్లు నివేదిక వెలువడిస్తున్నాయి. సో ఫిలిప్పీన్స్లో ఈ ఏడాది 3 నెలల్లోనే సుమారు 1000 కోరింత దగ్గు కేసులు నమోదయ్యాయని, గత ఏడాదితో పోలిస్తే వీటి సంఖ్య 34 రెట్లు పెరిగిందని చెప్పేసి, చైనాలో ఈ ఏడాది తొలి 2 నెలల్లో 32,000 కేసులు నమోదయ్యాయని చెప్పేసి, అంతకుముందు ఈ ఏడాదితో పోలిస్తే 20 రెట్లు అధికం. సో ఈ మనకి సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఏ దేశాల్లో కోరింత దగ్గు కలవరం పెడుతుందంటే చైనా, ఫిలిప్పీన్స్, చెక్ రిపబ్లిక్తో పాటు నెదర్లాండ్స్లో మరియు China, Philippine, check Republic and Netherlands ఈ 4 దేశాలలో ఈ కోరింత దగ్గు వల్ల చిన్నపిల్లల మరణాలు ఎక్కువగా సంభవిస్తున్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒలింపిక్స్కు ముందే 90 ఆదుకోవాలని చెప్పేసి ప్యారిస్ ఒలింపిక్స్ విజేత, సారీ అండి, మనకి లాస్ట్ టైం ఒలింపిక్స్ విజేత ఎవరైతే ఉన్నారో మనకి ఈయన నీరజ్ చోప్రా ప్యారిస్ ఒలింపిక్స్కు ముందే 90 మీటర్ల మార్కును అందుకుంటానని నమ్మకం ఉందని భారత స్టార్ జావలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా చెప్పడం జరిగింది. ప్యారిస్ ఒలింపిక్స్కు ముందే 90 మీటర్ల దూరం అందుకునేందుకు ప్రయత్నిస్తానని, అందుకు తగ్గట్లుగా సన్నద్ధమవుతున్నానని, దక్షిణాఫ్రికా, టర్కీలో జరిగిన శిబిరాల్లో జావలిన్ విసరడంపై కాక ఫిట్నెస్ బలం పెంచుకోవడం దృష్టి సారించామని, దీనివల్లే బలం విసిరే టెక్నిక్ కూడా మెరుగైందని, సహచర ఆటగాడు కిషోర్ జైన్ కూడా గొప్పగా రాణిస్తున్నాడు, నాకంటే ముందు అతను 90 మీటర్లు అందుకున్న ఆశ్చర్యపోకర్లేదని చోప్రా చెప్పిండు. టోక్యో ఒలింపిక్స్ అండి, మనకి ఈ అంశం గుర్తుపెట్టుకోండి. టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణం సాధించడంతో తన ఆత్మవిశ్వాసం ఎన్నో రెట్లు పెరిగిందని, ఈ స్ఫూర్తితోనే ప్యారిస్కి వెళ్తున్నట్లు నీరజ్ పేర్కొండు. టోక్యో క్రీడల తర్వాత ఆత్మవిశ్వాసం ఎంతో పెరిగిందని, ప్రపంచ ఛాంపియన్షిప్లో స్వర్ణ, రజత మరియు డైమండ్ లీగ్ ట్రోఫీ నెగ్గాడని, ఆసియా క్రీడలో స్వర్ణము గెలిచాడని నీరజ్ చెప్పడం జరిగింది. చూడండి ఎన్ని వచ్చాయి చూడండి. లాస్ట్ టైం టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణ పతకం గెలిచిన నీరజ్ చోప్రా, అంతేకాకుండా ప్రపంచ ఛాంపియన్షిప్లో స్వర్ణం మరియు రజతాలు, డైమండ్ లీగ్ ట్రోఫీ నెగ్గడం జరిగింది. ఆసియా క్రీడల స్వర్ణము గెలిచింది కాబట్టి ఈ విధంగా, అంతేకాకుండా 2022 స్టాక్ హోమ్ డైమండ్ లీగ్లో చోప్రా కెరీర్లో ఉత్తమంగా 89.94 మీటర్ల దూరాన్ని అందుకున్నాడు. ఇక్కడ 2022 స్టాక్ హోమ్ డైమండ్ లీగ్లో. ఈ విధంగా వీటిని వరుస క్రమంలో అడుగుతాడండి. ఇందులో నీరజ్ చోప్రాకి గెలవని అంశం ఏందని చెప్పేసి మిమ్మల్ని ఎగ్జామినేషన్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి అంశాలు. మరి నెక్స్ట్ ప్రజ్ఞానంద విదిత్ విజయాలు, గుకేష్ గేమ్ డ్రా క్యాండిడేట్స్ టోర్నీ. ఇక్కడ క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్లో భారత్కు మంచి ఫలితాలు వచ్చాయని, ఆరో రౌండ్లో ప్రజ్ఞానంద్ విదిష్ గుజరాత్ విజయాలు సాధించగా గుకేష్ డ్రాతో అగ్రస్థానం నిలబెట్టుకున్నాడు. ప్రజ్ఞానంద్ నజత్ అబసోవ్ అజర్బైజాన్పై, విదిత్ అలీ రెజాపై నెగ్గారు. నకమురాను నిలువరించగా గుకేష్ నెపోమ్నియాషాతో కలిసి అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. సో ఇక్కడ మనకి ప్రజ్ఞానంద్ విదిత్ విజయాలు, గుకేష్ గేమ్స్ క్యాండిడేట్స్ టోర్నీలో, క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్లో భారత్కు మంచి ఫలితాలు. మరి ఈ విధంగా ప్రజ్ఞానంద్ విదిత్ గుజరాత్ విజయాలు సాధించిందన్నమాట. ఓకే, విదిత్ గుజరాతీ ఇది స్పోర్ట్స్ సంబంధించిన అంశం. నిజ్జర్ హత్యను మళ్లీ ప్రస్తావించిన ట్రూడో. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తాజాగా మరోసారి ఖలిస్తాన్ సిక్కు ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య ఉందని ప్రస్తావించడం జరిగింది. కెనడా పౌరులందరి హక్కులు స్వతంత్రాన్ని కాపాడేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈయన పునరుద్ఘాటించాడు. కెనడా ఎన్నికల్లో విదేశీ శక్తుల ప్రభావంపై ఆయనకు బుధవారం ఉన్నత స్థాయి విచారణ కమిషన్కు వాంగ్మూలం ఇచ్చారు. సో ఈ విధంగా నిజ్జర్ హత్య అనేది భారతదేశానికి ముడిపెడుతూ మరి కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో కొంతకాలంగా భారతదేశంపై హక్కసు ఎలగొక్కుతున్న విషయం అందరికీ తెలిసిన అంశమే. సో దాంట్లో భాగంగానే మరి మరొకసారి ఈయన నిజ్జర్ హత్య గురించి ప్రస్తావించడం జరిగిందని. నగ్న చిత్రాలు పంపితే బ్లర్ అవుతాయంట. కొత్త ఫీచర్ను అందుబాటులోకి వస్తున్న ఇన్స్టాగ్రామ్, లైంగిక దోపిడీపై పోరు, టీనేజర్ల రక్షణ కోసమే అని చెప్పేసి ఈ కొత్త ఫీచర్ని మరి ఈ ఇన్స్టాగ్రామ్లో నగ్న చిత్రాలు కానీ పంపినట్టయితే బ్లర్ ఆటోమేటిక్గా డిఫాల్ట్గా బ్లర్ అవుతాయని చెప్పేసి ఈ కొత్త ఫీచర్ని ఇన్స్టాగ్రామ్ అందుబాటులో తీసుకొచ్చింది.
సో రోదసిలోకి రష్యా సరికొత్త రాకెట్ చూడండి, రాకెట్, ఈ రాకెట్ ఏదైతుందో రోదసిలోకి రష్యా సరికొత్త రాకెట్ అండి. సో మరి ఈ రాకెట్ చంద్రమండలం యాత్రకు గూఢాచారి కమ్యూనికేషన్ ఉపగ్రహాల ప్రయోగానికి ఉద్దేశించిన భారీ రాకెట్ అంగారా A5ను రష్యా గురువారం విజయవంతంగా కక్షలోకి పంపింది. మంగళవారం, బుధవారాల్లో ఈ రాకెట్ ప్రయోగం సాంకేతిక సమస్యల వల్ల వాయిదా పడిందని, సో గురువారం మూడోసారి విజయవంతమైన నింగికి ఎగిసిందని. ఇది సోవియట్ కాలం నాటి ప్రోటాన్ రాకెట్ ఆధునిక రూపం. సోవియట్ కాలం నాటి ప్రోటాన్ రాకెట్కు ఆధునిక రూపం అంటే కొత్తగా నిర్మించిన వోస్తోక్ని అంతరిక్ష కేంద్రం నుంచి అంగారను ప్రయోగించారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, చంద్రమండల యాత్ర గూఢాచారి కమ్యూనికేషన్ ఉపగ్రహాల ప్రయోగానికి ఉద్దేశించిన భారీ రాకెట్ అంగార్ A5ను రష్యా ప్రయోగం చేసింది. ఇది సోవియట్ కాలం నాటి ప్రోటాన్ రాకెట్ యొక్క ఆధునిక రూపం అని చెప్పేసి ఇక్కడ కొత్తగా నిర్మించిన రష్యాలో కొత్తగా నిర్మించిన వోస్తోక్ని అంతరిక్ష కేంద్రం ఏదైతుందో ఇక్కడ నుంచి ఈ అంగారా A5ను ప్రయోగించడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే science and technology point of వ్యూలో గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇవి అత్యంత సమీపానికి అమెరికా రష్యా శాటిలైట్లు అండి. ఇవి అంతరిక్షంలో భారీ ముప్పు తప్పిందని, రష్యాకు చెందిన ఓ శాటిలైట్ నాసాకు చెందిన మరో శాటిలైట్ అత్యంత చేరువగా వచ్చినట్లు, వీటి మధ్య కేవలం 10 మీటర్ల కంటే తక్కువ దూరం నమోదైనట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. సో ఈ ఏడాది ఫిబ్రవరిలో చోటు చేసుకున్న ఈ ప్రమాదకర పరిణామం తమనంత దిగ్భ్రాంతికి గురి చేసిందని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా వెల్లడించింది. ఒకవేళ ఈ రెండు ఢీకొని ఉంటే తీవ్ర నష్టం వాటిలో ప్రమాదం ఉండేదని, భూ వాతావరణాన్ని పర్యవేక్షించేందుకు టైమ్డ్ ఉపగ్రహాన్ని నాసా అంతరిక్ష ప్రయోగం అంతరిక్షంలో పంపింది. రష్యాకు చెందిన కాస్మోస్ 2221 శాటిలైట్ ప్రస్తుతం పనిచేయడం లేదు. ఫిబ్రవరి 28న ఈ రెండు ఉపగ్రహాలు అత్యంత చేరువలోకి వచ్చినట్లుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. కేవలం 10 మీటర్ల దూరంలోనే ఇవి ఉండిపోయానని చెప్పేసి ఈ ఉపగ్రహాలు మరి ఈ అత్యంత సమీపానికి వచ్చినాయని, ఒకవేళ ఇవి ఢీకొని ఉంటే అవి భూమి మీద ఉన్న ఎంతో తీవ్ర విధ్వంసం సృష్టించేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అవి ఏంటంటే మరి అమెరికా నాసాకు చెందిన శాటిలైట్ మరియు రష్యాకు చెందిన శాటిలైట్ ఈ రెండు కూడా అతి 10 మీటర్ల దగ్గరలోకి వచ్చినాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో సైబర్ నేరాల్లో భారత్ది 10వ స్థానం. సైబర్ నేరాల్లో రష్యా నెంబర్ 1 అండి. భారత్ సైబర్ నేరాల్లో భారత్ యొక్క స్థానం 10వ స్థానం అయితే రష్యా నెంబర్ 1. సైబర్ నేరాల విషయంలో భారత్ ప్రపంచంలోనే 10వ స్థానంలో ఉందని, ఇక్కడ ముందుగానే రుసుము చెల్లింపులు జరిపించాలని చేసే మోసాలు ఎక్కువని తాజా అధ్యయనం తేల్చింది. దాదాపు 100 దేశాలపై పరిశీలన జరిపిన అంతర్జాతీయ నిపుణుల బృందం ప్రపంచ సైబర్ నేర సూచిని రూపొందించింది. ఇందులో వివిధ విభాగాల్లో సైబర్ నేరాలు అధికంగా జరిగే ప్రాంతాలను గుర్తించింది. సర్వే ద్వారా పరిశోధకులు వర్చువల్ ప్రపంచం జరుగుతున్న ప్రధాన నేరాలను పరిగణలోకి తీసుకుని ఇవి ఎక్కువగా జరుగుతున్న దేశాల పేర్లను ఇవ్వాలని చెప్పేసి మరి అంతర్జాతీయ నిపుణులకు సూచించిన పరిశోధకులు గుర్తించిన ప్రధాన విభాగాల్లో మాల్వేర్ వంటి సాంకేతిక ఉత్పత్తులు, సర్వీసులు, సైబర్ దాడులు, రాన్సన్వేర్ సహా డబ్బు తస్కరణ, డేటా చౌర్యం, హ్యాకింగ్, ఖాతాలు, క్రెడిట్ కార్డుల వివరాల తస్కరణ, ముందస్తు చెల్లింపుల మోసాలు, అక్రమ వర్చువల్ కరెన్సీతో కూడిన మనీ లాండరింగ్ వంటివి తాజా పరిశోధన వెల్లడైన అంశాలు. జాబితాలో రష్యా అగ్రస్థానంలో ఉందని, తర్వాత స్థానాల్లో వరుసగా Ukraine, China, America, Nigeria, Romania, ఉత్తర కొరియా, బ్రిటన్, బ్రెజిల్ ఉన్నాయి. సో ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రపంచంలో సైబర్ నేరాల్లో భారత్ది 10వ స్థానం అయితే నెంబర్ 1లో రష్యా ఉంటే తర్వాత ఉన్న స్థానాల్లో వరుసగా రష్యా తర్వాత ఉక్రెయిన్, ఉక్రెయిన్ తర్వాత చైనా, అమెరికా, నైజీరియా ఈ విధంగా ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్లు ఉన్నత స్థాయి సాంకేతిక సైబర్ నేరాల హబ్గా ఉండగా, రష్యా ఉక్రెయిన్లు ఉన్నత స్థాయి సాంకేతిక సైబర్ నేరాల హబ్గా ఉండగా నైజీరియా సైబర్ నేరగాళ్ళు మాత్రం సాంకేతికంగా ఒకంత తక్కువ స్థాయిని కలిగి ఉన్నారని చెప్పేసి మరి ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది. భారత్ 10వ స్థానము, రష్యా మొదటి స్థానము, ఉక్రెయిన్ రెండవ స్థానం, చైనా మూడవ స్థానంలో ఉన్నాయి. ప్రపంచ వస్తు వాణిజ్యం 1.2% తగ్గొచ్చు అని చెప్పేసి 2024లో GTRI అంచనా. ప్రపంచ వస్తు వాణిజ్యం విలువ పరంగా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది 1.2% తగ్గే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అంచనా వేసింది. ప్రస్తుత భౌగోళిక అనిశ్చితులు ఇందుకు నేపథ్యమని 2022తో పోలిస్తే 2023లో ప్రపంచ వస్తు వాణిజ్యం విలువ 5% తగ్గి 24 లక్షల కోట్ల డాలర్లు చేరిందని, ఇదే సమయంలో వాణిజ్య సేవల విలువ 9% పుంజుకున్న 7.54 లక్షల కోట్ల డాలర్లు నమోదైందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే రైట్, ఇవన్నీ అవసరం. రికార్డు గరిష్టాలకు పొద్దుతిరుగుడు పువ్వు నూనె. మనకి రికార్డు గరిష్టాలకు పొద్దుతిరుగుడు పువ్వు నూనె దిగుమతులు. మనము ఈ నూనె దిగుమతులను ఎక్కువగా మనం దిగుమతి చేసుకున్న పొద్దుతిరుగుడు పువ్వు నూనె దిగుమతులు గత నెలలో రికార్డు స్థాయిలో 4,45,723 టన్నులకు చేరాయని, అంతర్జాతీయంగా వీటి ధరలు తక్కువగా ఉన్న ఈ ప్రయోజనాన్ని సద్వినియోగం చేసుకునేందుకు అధికంగా దిగుమతి చేసుకున్నారని, మొత్తం మీద దేశ వంట నూనెల దిగుమతులు మార్చిలో 11.49 లక్షల టన్నులకు చేరాయని Solvent Extractors Association of India పేర్కొంది. చూడండి, మనకి మరి రేట్లు అనేవి తగ్గడం వల్ల మరి ఆటోమేటిక్గా అంతర్జాతీయంగా వీటి ధరలు తగ్గినాయి కాబట్టి వీటి యొక్క దిగుమతి అనేది పెరిగిపోయిందనమాట. సో వీటిని దిగుమతి చేసుకుని మరి స్టోర్ చేసుకున్నట్టయితే ఈ దిగుమతి రేట్లు దిగిపోయినాయి కాబట్టి మనకి FDIs కొద్దిగా సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 2024-25లో వృద్ధి రేటు 7% అంచనాలు. ADB Asian development bank ఏమంటుందంటే 2024-25లో వృద్ధి రేటు, భారత్ యొక్క వృద్ధి రేటు అనేది, గ్రోత్ రేట్ అనేది 7% ఉంటుందని చెప్పేసి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఇవ్వడం జరిగింది. సో ఇవి ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్. సో మళ్ళీ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో మళ్ళీ కలుద్దాం. So thank you and all the best.